ప్రతి పంట తనకు కావలసినటువంటి పోషక పదార్థాలన్నీ ప్రత్యేకంగా లేదా ప్రాముఖ్యంగా కేవలం నేల నుంచి మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అంటే దాదాపుగా పదిహేడు నుంచి ఇరవై ఐదు పోషకాలు, ఇరవై ఒక్క పోషకాలు ఏవైతే అనుకున్నామో అందులో ఒక carbon, carbon, hydrogen, oxygen, nitrogen, phosphorus, potassium, calcium, magnesium, sulphur, iron, zinc, copper, manganese, ఈ రకంగా మనకు ఇరవై ఒక్క పోషకాలు ఉంటాయో అందులో ఒక కార్బన్ మాత్రమే మనకు మొక్కలు వాతావరణం నుంచి కార్బన్ డైఆక్సైడ్ రూపంలో తీసుకోవడం జరుగుతుంది. మిగతా పోషకాలన్నీ మనకు నేల నుంచి మాత్రమే ప్రతి పంట లేదా మొక్క తీసుకోవడం జరుగుతుంది. అంటే ఈ ప్రతి పోషకము కూడా నేల నుంచి మాత్రమే మొక్క తీసుకోవాల్సి ఉంటుంది కనుక నేల అతి ముఖ్యమైనటువంటి అంశం. ఏ రకంగా అంటే నేలలో పోషకాలు సరిగా ఉంటేనే మొక్క సరిగా పోషకాలను తీసుకొని మనకు ఆశించినటువంటి సరి అయినటువంటి దిగుబడి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేల అనేటువంటిది అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది. ఈ సమగ్ర పోషక యాజమాన్యంలో నేల పాత్ర ఏమిటి అంటే నేల లోపల ఏవైతే పోషకాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఆ ఎక్కువ ఉన్నటువంటి పోషకాలు మొక్క ఎక్కువ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా నేల లోపల పోషకాలు మధ్యస్థంగా ఉన్నాయనుకోండి, మొక్క మధ్యస్థంగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నేల లోపల పోషకాలు తక్కువ మోతాదులో ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా నేల నుంచి పోషకాల లభ్యత అనేది తక్కువగా ఉంటుంది. తద్వారా మొక్కకు తక్కువ మోతాదులో మాత్రమే మనకు పోషకాలు అనేటువంటి అందడం జరుగుతుంది. దాని ద్వారా మనకు పంట యొక్క దిగుబడి మీద ప్రభావితం చూపిస్తుంది. అంటే ఓవరాల్గా నేల లోపల పోషకాల లభ్యత అనేటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. నేల యొక్క పోషకాల అవైలబిలిటీ ఏ రకంగా ఉంటుంది అనే దాని మీదనే మనకు వచ్చేటువంటి పంట యొక్క దిగుబడి ఆధారపడి ఉంటుంది.